దివంగత నేత నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా 31వ డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల కృష్ణ ఆధ్వర్యంలో రామకోటయ్య నగర్ సెంటర్లో దివంగత నేత నందమూరి తారక రామారావు చిత్రపటానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా 31వ డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల కృష్ణ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ స్థానాన్ని సంపాదించుకున్నారని కొనియాడారు. ప్రజల గుండెల్లో దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ స్థానాన్ని సంపాదించుకున్నారని కొనియాడారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆదేశాల మేరకు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా సుమారు 1000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 31వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఏఎంసీ చైర్మన్ కూకాటి హరిబాబు యాదవ్, ఓబుల్ రాజు, ఆనందరావు, నాగమణి, మస్తానమ్మ, దొరసానమ్మ, అనిల్, కోటి, దుర్గా, విక్రమ్, షఫీ, కరీమా, కరీముల్లా, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్టీ రామారావు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారి సూచనల మేరకు 31వ డివిజన్ బత్తల మంజుల కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు 31వ డివిజన్లోని రామకోట నగర్లో దివంగత మహానేత, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి ఈరోజు రామకోట నగర్ సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగినది. అందులో భాగంగా ఈ డివిజన్లోని 31వ డివిజన్లోని టీడీపీ నాయకులు మరియు బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, డివిజన్లో అందరం ప్రజలు అందరూ పాల్గొని వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగినది. తదుపరి 11 గంటల 30 నిమిషాల నుంచి సుమారు 1000 మందికి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. పై కార్యక్రమంలో 30 మరియు 31 డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. భారతదేశంలోని ఎవరు చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు నందమూరి తారక రామారావు గారు మద్యపాన నిషేధం కానీ, 2 రూపాయలకి కిలో బియ్యం కానీ అప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలబడి ఈరోజు 29వ వర్ధంతి కూడా ఇంత ఘనంగా చేసుకున్నామంటే ఆయన చేసిన సేవలు కొనియాడుతూ మనమందరూ ఆయన అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ.